గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. నాకు దీపాలు ఎలా పెట్టాలి, ముగ్గులు ఎలా వేయాలి, ఎన్ని వత్తులు వేయాలి, ఎలా చేస్తే గొప్ప, ఈ విషయాల గురించి ఎక్కువగా వీడియోస్ చేయడం అయితే ఇష్టం ఉండదండి. నేను ఇంతకుముందు కొన్ని వీడియోస్ చెప్పాను కూడా. కానీ నాకు మరీ మరీ కామెంట్ సెక్షన్లో ఈ విషయాల గురించి తరచుగా కామెంట్స్ వస్తున్నాయి. యూట్యూబ్ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తే దాంట్లో కూడా ఇలాంటి కామెంట్స్ పెడుతూ ఉన్నారు. అయితే ది నిత్య దీపారాధన గురించి ఒక చక్కని వివరణ కంప్లీట్గా పూర్తి డీటెయిల్స్ తోటి, తప్పులేమిటి ఒప్పులేమిటి ఫుల్ క్లారిటీ తోటి, ఇహ మీకు ఏ డౌట్స్ రాకుండా ఒక వీడియో చేసేద్దాం అనుకుంటున్నాను. ముందుగా అసలు దీపపు కుందులు ఎన్ని వాడాలి, ఒకటి వాడాలంటారు, రెండు వాడాలంటారు, ఇదొక డౌట్. తర్వాత ఎక్కువ మంది అడుగుతున్న డౌట్ ఏంటంటే అసలు దీపపు కుందిలో వత్తులు ఎన్ని వెయ్యాలి, అలాగే ఇప్పుడు రకరకాల వత్తులు దీపాలు దొరుకుతున్నాయి కదా, ఆ దీపాల్లో కొన్నిటికి ఐదు వత్తులు వేసే అవకాశము, కొన్నిటికి ఒక వత్తి వేసే అవకాశము, అలాగే పువ్వు వత్తులు వేసే అవకాశము, ఇలా ఉన్న దీపాలు ఉన్నాయి. అవన్నీ శ్రేయస్కరమైన ఎలా వాడాలి, వాటిలో బెస్ట్ కుంది ఏది, ఇలాగా రకరకాల ఉన్నాయి ఆ కామెంట్స్ అన్ని కూడా. నా దగ్గర వీటికి సంబంధించి కనీసం ఒక ఇరవై ముప్పై కామెంట్స్ చూసుంటాను నేను. ఎప్పుడైనా సరే నిత్య దీపారాధన చేసుకునేటప్పుడు మీ దగ్గర ఉంటే ఇత్తడి కుందులు, ఇంకా ఉంటే వెండి కుందులు, లేకపోతే మామూలుగా మట్టి ప్రమిదలైనా సరే వాడుకోవచ్చు. మట్టి ప్రమిదలు ఇప్పుడు రకరకాల డిజైన్స్లో వస్తున్నాయి. మన దీపావళి అప్పుడు అందరూ కొనుక్కున్నారు కదా, రంగులు వేసి చక్కగా నగీషులు చెక్కిన అవి దొరుకుతున్నాయి కదా. కాబట్టి ఒకసారి వాడి పారేయాల్సిన అవసరం లేదు. నిత్య దీపారాధనలో మట్టి ప్రమిదలు కాస్త కడుక్కొని, లేదంటే క్లాత్తో శుభ్రంగా తుడుచుకొని, అంటే ఆ పెయింట్లో ఉంటే పోకుండా ప్రతిరోజు కూడా వాడుకోవచ్చు. మట్టి ఎప్పుడూ కూడా పవిత్రమే. అయితే కుందులు కానీ ప్రమిదలు కానీ భగవంతుడి సన్నిధానంలో ఒకటి వెలిగించాలా, రెండు వెలిగించాలా? మామూలుగా మనకి ఏం చెప్తారంటే పెద్దలు, మనము ఈ వత్తి వెలిగించిన తర్వాత దీపం ఏదైతే ఉంటుందో ఆ దీపము పడమర వైపుకి దక్షిణం వైపుకి చూడకూడదని చెప్తారు. మరి ఎటువైపుకి చూడాలి? తూర్పుకి ఉత్తరానికి చూస్తే శ్రేయస్కరము శుభప్రదము అని చెప్తారు. మనము దీపం పెట్టేటప్పుడు ఏం చేస్తామంటే, ఒకవేళ వేరే ఇంకేదైనా డైరెక్షన్లో పెట్టాల్సి వచ్చిందనుకోండి, అంటే అందరికీ ఇళ్లలో వాస్తు ప్రకారము కరెక్ట్గా ఆ డైరెక్షన్స్లోనే కుదిరే విధంగా పూజా మందిరం ఉండదు, అలమారలోనూ ఎక్కడెక్కడో పెట్టుకుంటూ ఉంటారు కదా. అలాంటి సందర్భాల్లో ఆ దిక్కు దోషం అనేది పోవడం కోసం ఏం చెప్పారంటే పెద్దలు, రెండు కుందులు తీసుకొని ఇటు ఒకటి ఇటు ఒకటి పెట్టేస్తే ఇటు వెలిగించిన దీపం ఏదైతే ఉందో అది ఇటు చూస్తుంది, ఈ దీపం వైపుకి, ఇటు వెలిగించిందేమో ఇటు దీపం వైపు చూస్తుంది. కాబట్టి దీపం ఎదురుగా దీపం ఉంటే ఈ దీపం ఈ దీపం వైపుకి, ఈ దీపం ఇంకొక దీపం వైపుకు చూస్తుంది. కాబట్టి దిక్కు దోషం పోతుంది అని పెద్దలు రెండు అంటే జత కుందులు వెలిగించమని చెప్పారు. జత వెలిగించిన ఒకటి వెలిగించిన దీపాలు తూర్పు లేదా ఉత్తరముఖంగా ఉంటే శుభప్రదము. వీలైనంత వరకు పశ్చిమము దక్షిణం వైపుకు లేకుండా చూసుకోండి. లేదు ఈ కాలం వాళ్ళైతే మాకు ఈ దిక్కులు అవి కూడా సరిగ్గా తెలియదండి, అలాగే రెండు కుందులు అవన్నీ కూడా వెలిగించేంత సమయం లేదు అనుకుంటే మధ్య మార్గంగా ఏమాత్రము దోషభూయిష్టము కానీ పైగా శుభం కలిగించే దీపం ఒకటి ఉంది, అది నందా దీపం అంటారు దాన్ని. ఈ మధ్యకాలంలో అందరూ వాడుతున్నారు. మరి మనకి రౌండ్గా దీపం ఉండేసేసి మధ్యలో పైపు వస్తుంది తెలుసు కదా, ఆ పైపు స్క్రూ తీసుకోవచ్చు, మరలా పెట్టుకోవచ్చు. ఇంతకు ముందు వీడియోస్లో నేను చూపించాను కూడా, పాత వీడియోస్లో. దాన్ని నందా దీపం అంటారు. అలాంటిది అయితే ఒకటే పెట్టుకోవచ్చు. ఒక కుంది పెట్టుకున్న దీపము ఆకాశం వైపు అంటే ఊర్ధ్వానికి అంటే భగవంతుడి వైపుకు చూస్తూ ఉంటుంది. అది ఇంకా శ్రేయస్కరం. అంటే నిత్య పూజకి ప్రతిరోజు కూడా ఎక్కువ దీపాలు ఎక్కువ వత్తులు వేసి వెలిగించడానికి సమయం లేని వాళ్ళు ఆ నందాదీపం అంటే మధ్యలో ఆ పైపు ఉండి దాంట్లో వత్తేస్తే వత్తి పైకి చూస్తూ ఉంటుంది, ఊర్ధ్వానికి చూస్తూ ఉంటుంది, ఏ దిక్కుకి చూస్తూ ఆకాశం వైపు చూస్తూ ఉంటుంది అనమాట. అలాంటిది శుభ్రంగా పెట్టేస్తారంటే మీకు ఏ టెన్షన్ ఉండదు, మీకు పని కూడా తేలిగ్గా అవుతుంది. ఈ నందాదీపాలు ఒకటే పెట్టాలా రెండు కూడా పెట్టుకోవచ్చు అంటే మీకు నచ్చినన్ని పెట్టుకోవచ్చు, మినిమం ఒకటి పెట్టాలి. అక్కడ నుంచి మీ ఇష్టం, మీ శ్రద్ధ ఎన్ని కావాలంటే అన్ని వెలిగించుకోవచ్చు. అలా కాదు అటు ఒకటి ఇటు ఒకటి రెండు కుందులు వెలిగించుకుంటాము, దాంట్లో వత్తులు ఎన్నెన్ని వెలి అంటే ఎన్నెన్ని దీపాలు ఒక్కొక్క కుందులో వెలిగించాలి అంటే ముందైతే సన్నటి వత్తులు చేసుకొని మూడు వత్తులు కలిపి ఒక వత్తిగా పేనుకోవాలి చేత్తోటి. ఎప్పుడు కూడా ఏక వత్తి అసలు వేయకూడదు. మూడు వత్తులు కలిపి ఒక వత్తిగా పేనుకుంటే మూడు వత్తులు కలిపి పేని ఒక వత్తు చేస్తే ఆ వత్తే వత్తి కిందకు వస్తుంది. దీపపు వత్తి అన్నప్పుడల్లా ఇది గుర్తుపెట్టుకోండి. మూడు వత్తులు కలిపి పేని ఒక వత్తిగా చేస్తే దాన్నే దీపపు వత్తి అంటారు. అలాంటి వత్తులు మీరు రెండు కుందులు పెట్టుకుంటే అటు రెండు ఇటు రెండు వేసుకోవచ్చు, అటు ఐదు ఇటు ఐదు వేసుకోవచ్చు, లేదంటే అటు మూడు ఇటు మూడు వేసుకోవచ్చు, అటు ఒకటి ఇటు ఒకటి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. మూడు వత్తులు ఎందుకు కలిపి ఒక వత్తి చేయాలంటే మూడు వత్తులలో ఒకటి జీవాత్మ, ఒకటి ప్రకృతి, ఒకటి పరమాత్మ. ఈ మూడు మమేకమై ఉన్నాయి కాబట్టి ప్రకృతి, పరమాత్ముడు, జీవాత్మ మూడు మమేకమై ఉన్నాయి కాబట్టి ఆ మూడిటి కలిపి ఒక వత్తిగా చేయాలి. లేదా భక్తి జ్ఞాన వైరాగ్యాలు మూడింటిని మాకు అనుగ్రహించు అని పరమాత్మకు చెప్పడానికి చిహ్నంగా మూడు వత్తులు కలిపి ఒక వత్తిగా తడిపివేస్తాం. లేదు ఒక నందాదీపమే పెట్టుకుంటాము అనుకుంటే అది శుభ్రంగా పైపులు వేసుకుని వెలిగించుకోవచ్చు, లేదంటే అట్లాంటి అటు ఒకటి ఇటు ఒకటి కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. వత్తి కింద ప్లేట్ పెట్టాలా? పాత రోజుల్లో కింద కూర్చుని పూజ చేసుకునేవాళ్ళు. ఇప్పుడులాగా మన అంటే ఇప్పుడు పూజ మందిరాన్ని చక్కగా చెక్కించుకొని చేపించుకుంటున్నాం. ఆ రోజులో అలా ఉండేది కాదు. ఏదో అలుక్కొని కింద ఒక పీట వేసి ఆ పీట మీద పటం పెట్టుకొని చేసుకునేవాళ్ళు అనమాట. అలాంటి సందర్భాల్లో ఈ దీపాలు కిందే కదా పెట్టాలి, డైరెక్ట్గా నేల మీద దీపం పెట్టకూడదు కాబట్టి, అలాగే దీపానికి నూనె వేస్తే కారే స్వభావం ఉంటుంది కాబట్టి ఆనాటి కుందుల్లో కింద ప్లేటు వేసి దీపం పెట్టమని చెప్పేవాళ్ళు. ఇప్పుడు దీపాలు రకరకాలు వస్తున్నాయి. ఇప్పుడు నందాదీపమే అనుకోండి, అది కారదు, అర్థమవుతుంది కదా. ఏదైనా ప్రమిదానికి కుందనుకోండి, అటు ఇటు సైడ్స్కి వేస్తేనేమో కారుతుంది, ఎప్పుడు సైడ్ నుండి బొట్లు అవి పడతాయి. మధ్యలో నుండి వెలిగే నందా దీపాలు లాంటివేమో కారవు. కాబట్టి ఆ పరిస్థితి చూసుకొని కారే టైప్ అయితే మీరు కింద ప్లేట్ పెట్టుకోండి, కారణమైతే ప్లేట్ అక్కర్లేదు. ఎప్పుడు పీట మీద దీపం పెట్టే పని అయితే, నేల మీద పెట్టే పని అయితే ఖచ్చితంగా కింద ప్లేట్ ఉండాలి. ప్లేట్ లేకపోతే ఏదైనా ఆకైనా వేసి పెట్టుకోవాలి. డైరెక్ట్గా నేల మీద దీపం ఉంచుకోకూడదు. లేదా మీకు పీట పూజా మందిరం పైన స్పెషల్గా ఉందనుకోండి, దాని మీద మీరు డైరెక్ట్గా కూడా పెట్టుకోవచ్చు, కింద ప్లేట్ అక్కర్లేదు. నేల మీద పెట్టే పని అయితే కింద ప్లేటు ఆకో లేకుండా దీపం ఎప్పుడూ నేల మీద ఉంచకూడదు. ఇహ దీపం పెట్టేటప్పుడు ఒక్క శ్లోకం చెప్పుకోండి చాలు. రకరకాల శ్లోకాలు ఉంటాయి, అన్నీ నేర్చుకోలేరు కదా. జనరల్గా అందరూ చెప్పే తేలికైన ఒక్క శ్లోకం ఏమిటి? దీపం జ్యోతిపరం బ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే అని ఆ దీపస్వరూపమైన లక్ష్మికి లేదా పరమాత్మకు నమస్కరించుకోవాలి. ఆ దీపం, ఆ జ్యోతి పరబ్రహ్మ స్వరూపము. ఆ జ్యోతి సర్వతమోపహ, తమో గుణాన్ని, పాపాన్ని, అజ్ఞానాన్ని, చీకటిని పటాపంచలు చేసేది. అలాంటి లక్ష్మీ స్వరూపమైన దీపాన్ని నమస్కరిస్తున్నాను. సరిపోతుంది. ఇంకా పది రకాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోండి, నేను జనరల్గా చెప్తున్నా. ఈ శ్లోకము ఉదయం దీపము, సాయంత్రం సంధ్యాదీపము, దేవాలయాల్లో దీపాలు, అఖండ దీపాలు ఏ పెట్టేటప్పుడైనా సరే చదువుకోవచ్చు. ఇకపోతే పెద్ద పెద్ద కుందులు ఉంటాయి, మా పూజా మందిరంలో కూడా ఉన్నాయి. అలాంటివి చక్కగా ఏదైనా పండగలప్పుడు, ప్రత్యేక తిథులప్పుడు, వ్రతాలప్పుడు అలంకరణ కోసం శోభాయమానంగా వెలిగించుకోండి. ఐదు వైపులా ఐదు వత్తులు వేసేసి వెలిగించుకోవచ్చు. ప్రతిరోజు పెద్ద పెద్ద కుందులు అక్కర్లేదు, మీకు ఓపిక ఉంటే చేసుకోండి. అంటే టైం లేని వాళ్ళు, హడావిడిగా ఉద్యోగాలకు పరిగెత్తే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ నందా దీపాలు అంటే మధ్యలో పైపు ఉండే దీపాలు ఏవైతే ఉంటాయో అవి చాలా సులభంగా ఉంటాయి. దాంట్లో వత్తి కూడా తొందరగా కొండెక్కదు, నిదానంగా నూనె లాగుతూ వెలుగుతూ ఉంటుంది. లేదా పువ్వు వత్తులు లాంటివి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. పైకి చూసే వత్తి ఏదైతే ఉంటుందో అది ఒకటి సరిపోతుంది. తేలిగ్గా అయిపోవాలనుకునే వాళ్ళు ఈ పద్ధతిలో నిత్యము దీపారాధన చేసుకోవచ్చు. నూనె ఏది శ్రేష్టము అంటే ఆవు నెయ్యి శ్రేష్టము, నువ్వుల నెయ్యి, నువ్వుల నూనె శ్రేష్టము, కొబ్బరి నూనె శ్రేష్టము, ఇవన్నీ శ్రేష్టమే. ఇవన్నీ కొనే స్థితిలో మనం లేం కాబట్టి పూజ ఆయిల్ అనే ఒక బాటిల్ ఒకటి దొరుకుతుంది. దాని మీద దేవుడు బొమ్మ వేస్తుంది. ఏం చేస్తాం, కృష్ణార్పణం అనుకొని అదే తెచ్చిపోసి వెలిగించుకుంటున్నాం. కాకపోతే దోషం కాకుండా ఉండటానికి ఏం చేస్తారంటే కాస్త మీరు ఆవు నెయ్యి చేసుకొని కానివ్వండి, ఒరిజినల్ ఆవు నెయ్యి కొంచెం వేరుగా పెట్టుకొని వత్తి వేసేటప్పుడు కొంచెం కరిగించుకు జస్ట్ ఆవు నెయ్యిలో ముంచి ఆ ముంచిన వత్తి వేసుకొని దాంట్లో ఈ నూనె పోసుకున్నా సరే నూనెలో దోషం ఏదైనా ఉంటే మనం చేయలేదు కదండి, మనం తయారు చేయలేదు, ఆ తయారు చేసేవాడు ఏదైనా కల్తీ కలిపినా ఆ పాపం మనకు రాకుండా ఉంటుంది. ఎందుకంటే వత్తి అనేది ఆవు నెయ్యి వల్లే వెలిగింది కదా. కాబట్టి మనకు నూనెలో కల్తీ ఉన్నా కూడా కల్తీ నూనెలతోటి దీపం పెట్టిన దోషం పోతుంది. లేకపోతే అవిసె నూనెలు, ఆవాల నూనెలు వాటితోటి కూడా దీపాలు పెట్టమని ప్రచారం చేస్తున్నారు కానీ యూట్యూబ్లో అవి కొన్ని ప్రత్యేకమైన తంత్ర పద్ధతుల కోసం చేసేవండి, నిత్య పూజకు కాదు. ఇప్పుడు ఆవాల నూనెలో దీపం పెడితే శత్రు సంహారము అనే ఒక ప్రక్రియ కోసం చేస్తారు. కాబట్టి అవన్నీ కూడా నేను చెప్పదలుచుకోలేదు, నేను చెప్పను కూడా, ఎప్పుడూ చెప్పను నేను నా ఛానల్లో అలాంటి విషయాలు. జనరల్గా పబ్లిక్కి ఎంతవరకు ఉపయోగమో అంతవరకే చెప్తాను, అంతకు మించి నేను ఒక్క మాట కూడా ఎక్కువ చెప్పను. అలాగే వత్తులు కొండెక్కితే, వత్తులు కాలిపోతూ ఉంటే ప్రమాదమని, దోషమని, ఇంట్లో భగవంతుడికి కోపం వచ్చినట్లని, ఏదో ప్రమాదాలు జరుగుతాయని ఇలాగ రకరకాలుగా యూట్యూబ్లో ప్రచారం చేస్తున్నారు. కానీ అవన్నీ కూడా శుద్ధ అబద్ధాలు. భౌతికమైన వస్తువులు ఏవైనా కూడా భౌతికమైన ప్రకృతికి రియాక్ట్ అవుతాయి. గాలి కొడుతున్నప్పుడు దీపం కాస్త తొందరగా వెనక్కి అట్లాగా వెనక్కి చుట్టుకొని బాగున్న ఒత్తి కూడా కాలుతుంది. లేదా నూనెలో బాగా కల్తీ ఉన్నప్పుడు కూడా వత్తి పూర్తిగా కాలుతుంది. గాలి ఆ నూనెకు సంబంధించిన వాసన కూడా వస్తుంది. అలాగే వత్తి చక్కగా సరిగ్గా చేసుకోవడం రాకపోయినా ఇప్పుడు సూపర్ మార్కెట్ మార్కెట్లో అమ్ముతున్నారు, ఒక్క వత్తి ఉంటుంది, ఆ పత్తి గట్టిగా ఉంటుంది, మిషన్ల మీద చేస్తారనమాట. కొన్ని కెమికల్స్ వేసేసి ఆ దూదిలో ఉన్న విత్తనాలు తీసేసి ఆ దూదిని ఈ డాక్టర్స్ వాడతారు చూస్తారా, హాస్పిటల్లో కట్లు కట్టే దూదిలాగా అట్లా కొంచెం రఫ్గా ఉంటుంది అనమాట. అలాంటి దూదితోటి కూడా ఈ మిషన్ల మీద సన్నగా తాడులాగా పేనేసేసి కట్ చేసి వత్తులు అమ్ముతున్నారు. అలాంటి వత్తులు వేసుకుంటే ఉండదు దీపం, వెంటనే కొండెక్కుతుంది, కాలిపోతుంది. ఇలాగా రకరకాల కారణాల వల్ల దీపాలు కొండెక్కుతాయి, కాలిపోతాయి వత్తులు పూర్తిగా. అదేమిటో తెలుసుకొని సరి చేసుకునే చూడాలి. బాగా గాలి కొడితే కూడా కొండెక్కుతుంది, ఫ్యాన్ వేసినా కొండెక్కుతుంది. కాబట్టి వీటి వలన చెడు జరగడం అనేది ఉండనే ఉండదు, ఎవరు చెప్పినా నమ్మకండి. ప్రకృతి ద్వారా ప్రతిదీ కూడా భౌతికమైన వస్తువు ఈ ప్రపంచంలో రియాక్ట్ అవుతుంది, అది అత్యంత సహజం. దానికి మనకయ్యే కర్మలకి ఏ విధమైన సంబంధము లేదు. ఇలాంటివన్నీ కూడా పట్టించుకోకండి. ఏదైనా సరే తర్కబద్ధంగా తెలుసుకునే ప్రయత్నం చేయాలి కానీ జనాలను భయపెట్టడం తప్పు. ఎవడన్నా ఏదైనా చెప్పి భయపెడుతుంటే అమ్మో నిజమే కావాలని భయపడి వణికిపోవడం తప్పు. టీవీ సీరియల్స్లో ఇలాంటివి చూపిస్తూ ఉంటారు. ఆ కోడలు దీపం వెలుగుతుంది, కర్మకాల అది అప్పుడే కొండెక్కుతుంది, ఈ అత్త గొడవ మొదలు పెడుతుంది అనమాట. చూడు కోడలు దీపం పెట్టింది, కొండెక్కింది, ఇంకా ఇల్లు ఏముంటుంది అని మొదలు పెడుతుంది. ఏ కోడలు అన్నం అనేసి బోరు అని ఏడుచుకుంటూ ఉంటుంది అనమాట. ఆ కన్నీళ్ళతోటి నాలుగు బకెట్ల నీళ్ళు నింపొచ్చు. ఇలాంటి పిచ్చి పిచ్చి టీవీ సీరియల్స్ అన్ని చూస్తూ మహిళలు మహిళలకు పైన ఆ ప్రభావం ఎక్కువ, వీళ్ళు కూడా నిజమైన ఫీల్ అవుతూ ఉంటారు. కానీ అసలు ఆ చర్యలకి మనకి జరిగేదానికి ఏ విధమైన సంబంధము లేదు. అలాగే మీరు ఉదయము వత్తి వేసి దీపం వెలిగించి పెడతారు, మరలా సాయంత్రం వేసుకోవాలి. సాయంత్రం మార్చాలా మళ్ళా వెలిగించాలా? ఇక్కడ నేను ఎవరు ఏమనుకున్నా నా మీద కౌంటర్ వీడియో చేసినా కూడా మొహమాట పడకుండా ఒక విషయం చెప్తున్నా. ఒక జత వత్తులు తీసుకోండి, జత కుందులు చిన్న చిన్నవి, రెండింటిలోనూ వత్తులు వేసుకుని పెట్టుకోండి.
పూజా మందిరంలో ఒకటే పొద్దున పెట్టుకోండి. పది దీపాలు పెట్టమని ఎవరు చెప్పారు? ఒకటి పెట్టండి, రెండు నందా కుందులు తీసుకోండి, మధ్యలో పైపు ఉంటుంది, రెండింటిలోకి దీపాలు వేసుకోండి, వత్తులు రెండు అక్కడ పెట్టుకోండి. ఒకటో ఉదయం వెలిగించేసుకోండి, సాయంత్రము అది తీసి పక్కన పెట్టేసి ఇది వెలిగించుకోండి, సరిపోతుంది. ఒక కుంది దాంట్లో మూడు ఒత్తులు కలిపిన ఒక వత్తి వేసి సరిపోతుంది ఆ దీపం. ఆ విధంగా ప్లాన్ చేసుకుంటే ఉదయం ఒకటి, సాయంత్రం వేళ ఒకటి వెలిగించుకోవచ్చు. తులసి కోటలో కూడా అంతే, రెండు పెట్టుకోండి చిన్న చిన్నవి, ఒకటి ఉదయం పెట్టండి, అది తీసేసి సాయంత్రం ఇంకోటి పెట్టండి. ఇవి రెండు అవి రెండు నాలుగు చిన్న చిన్నవి కడిగేసుకోవచ్చు. దానికి కూడా కుదరని వాళ్ళు పొద్దున హడావిడిగా పరుగులు పెట్టి ఏ రాత్రి ఆరుకో ఏడుకో ఉద్యోగాలు చేసి సిటీ బస్సులు, లోకల్ ట్రైన్లు మారి పరిగెత్తుకుంటూ ఇంటికొచ్చే మహిళలు, అప్పటికే చీకటి పడిపోయే మహిళలు ఎవరైనా ఉంటారనుకోండి, ఇంటికి వచ్చిన రాగానే మళ్ళీ వంటింట్లో దూరి వంట, పిల్లలు, హోంవర్క్లు ఇవన్నీ చూసి చాలా బిజీగా ఉండే మహిళలు ఎవరైనా ఉంటే వాళ్ళు మీరు ఉదయం వేసి పైపులో వేసిన వత్తి ఏదైతే ఉంటుందో దాన్నే సాయంత్రాన్ని కొంచెం లాగి సన్నగా చేసుకొని ఒక చెంచా నూనె పోసి వెలిగించి, గోవిందా నేను ఇంతకంటే నీకు చేయలేనయ్యా, సంసారంలో ఇరుక్కొని పోయి ఉన్నానని దండం పెట్టుకోండి. ఏమీ కాదు, ఏమన్నా అయితే ఆ పాపమంతా నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నాను. ఎందుకంటే కష్టపడి పరుగులు పెట్టి మరి మగవాళ్ళతో సమానంగా పరుగులు పెట్టి ఉద్యోగాలు చేసి నెల తిరిగేసరికి సంపాదించుకొచ్చి కుటుంబాన్ని, పిల్లల్ని పోషించుకొని, పిల్లలకి చదువులు చెప్పించుకొని, ఇంకా కొన్ని కుటుంబాల్లో అయితే భర్తలు ఉండరు, ఒంటరి మహిళలు పరిగెత్తుకెళ్ళి ఉద్యోగాలు చేసుకొచ్చి ఇద్దరు పిల్లల్ని పోషించి చదివించుకోవాలి. వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయో ఒక ఆడపిల్లగా నాకు తెలుసు. అలా బాగా బిజీగా గడిపే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఏం పర్వాలేదు, ఉదయం వత్తితోటే సాయంత్రం కూడా వెలిగించి, కృష్ణ నేను అంతకంటే చేయలేను, నా అసమర్థత నీకు తెలుసు స్వామి అని స్వామికి శరణాగతి చేయండి, ఏ పాపము అంటుకోదు. ఇది బిజీగా ఉండే వాళ్ళ గురించే నేను చెప్తుంది. తీరుబాటుకు ఇళ్లలో కూర్చుని సెల్ ఫోన్లు చూసుకుంటూ, టీవీ సీరియల్స్ చూసుకుంటూ అన్నిటికీ టైం ఉంటుంది. పూజలో వత్తి మార్చాలా, కుంది మార్చాలా అంటే ఇక్కడ మాత్రం బద్ధకంగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఇది అప్లై అవ్వదు. ఎవరైతే ఈ సంసారంలో ఈ పోటీలో పరుగులు పెడుతూ ఉంటారో, ఆ పిల్లల కోసం, కుటుంబం కోసం చాలా కష్టపడుతూ ఉంటారో, బిజీగా ఉంటారో, ఇంటికి రావడానికి చీకటి పడే టైం అవుతుందో, అలాంటి మహిళామణుల కోసం, అలాంటి ఇళ్ళ కోసమే చెప్తున్నాను నేను. ఏ పాపం ఉండదు. ఎందుకంటే మనం ఆడవాళ్ళం ఇన్ని కష్టాలు పడి ఇంటా బయట పనులు చేస్తామో మనకే తెలుసు, ఎవరు అర్థం చేసుకోరు అది. కానీ పరమాత్ముడు చక్కగా అర్థం చేసుకుంటాడు. ఇకపోతే పిండి దీపాలు, కొబ్బరికాయల్లో దీపాలు, నిమ్మకాయల్లో దీపాలు, మిరపకాయల్లో దీపాలు ఇవన్నీ కూడా నేను ఎప్పుడూ చెప్పను. ఎందుకంటే నాకు పూజా మందిరము నీట్గా ఉండాలి. చక్కగా భగవంతుడు, ఒక మంచి దీపము, పువ్వులు, తులసి, నైవేద్యము, స్వామిని భజించుకోవడం, ఆరాధించుకోవడం అంతవరకే నాకు తెలుసు. చిన్నప్పటి నుంచి నేను అదే నేర్చుకున్నాను. ఈ ప్రత్యేకంగా ఈ పిండి దీపాలు, వడియాల దీపాలు, నిమ్మకాయల్లో దీపాలు, ఉసిరికాయల్లో దీపాలు, ఎండు కొబ్బరి చిప్పల్లో, పచ్చి కొబ్బరి చిప్పల్లో, గుమ్మడికాయల్లో, బొప్పాకాయలో, యాపిల్కాయలో, వీటి వేటిలో నేను దీపాలు పెట్టిన అవన్నీ దొరికితే చక్కగా తినేస్తాను నేను. వాటి గురించి నేను ఎప్పుడు చెప్పను, నా వైపు నుండి నేను ప్రోత్సహించను. అవి మీ వ్యక్తిగతం, మీరు చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఈ దీపాలు, దీపారాధనలు, కుందులు, వత్తులు వీటికి సంబంధించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.